చేపలు దునికే చూడండి
తీ బాబాయ్.
ఇది దునుకుతుంది
కూర అయితే అయినా కానీ
ఎప్పటి వరకు?
ఏది పడ్డదా? అక్కడ పడ్డదా?
కోటర్ తప్ప. రొయ్యలు నోట్లేసుకో, రొయ్యలు అయితే. అరే అరే ఏదో తీరా
కొరమీన పడ్డది. ఏ చేప?
బొమ్మే మొట్ట
కొరమట్ట. కొరమట్ట చేప పడ్డది చూసిండ్రా? ఇప్పుడు పడట్లో ఇదే పెద్దది. ప్రజెంట్ ఈ చెరువులను అయితే జల చేపలు, కొరమీన చేపలు అయితే పడుతున్నాయి. అంటే పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్న కొరమీన చేపలు పడుతున్నాయి. త్వర త్వరగా పడుతున్నాయి, లేట్ చేయట్లేదు. సో ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దాం. ఎన్ని చేపలు పడతాయి అనేది లాస్ట్ వీడియోలో చూపిస్తా.
తిప్పు కడితే నువ్వు గడికి అన్న
మళ్ళీ పడ్డది.
ఇచ్చారు బచ్చా.
అదేం చేప? జిల్ల పోరా?
జిల్లా
పడ్డాయి పడ్డట్టు వాళ్ళ బకెట్లు వేసుకుంటాను.
నీకు ఇరవై పడేయాలా ముప్పై పడేయాలా?
ముప్పై పడే చూద్దాం.
ఓకే ముప్పై పడేస్తా. ఫస్ట్ పడ్డాక చెప్పు లెక్క, ఈ లెక్క పెట్టుకో అంతే.
ఓకే.
ఇప్పుడు చూసినా కదా ఆల్రెడీ తొమ్మిది ఎగ్గిన ఇగ్గిచ్చిన తొమ్మిది ఎగ్గిచ్చిన ఒక ఇరవై ఒకటిలా ఇరవై గీత ఒకటి నేను ఎత్త కథం.
ఇంకా ఇంకా ఇరవై ఒకటి, ఇంకా ఇరవై ఒకటి పడ్డా? పెట్టినావా? ఏడేసినావు చేప? కనబడ్డది.
నేను పడితే ఉత్తి పడతాయి.
ఇక్కడికి వెళ్ళి ఇసురితే ఆ పొదల్లో పోయి ఎత్తుకుంటాడు.
అరే భయ్ చూడరా,
బలంగా గుంజాతురా
ఇగో
మనం ఏం చెప్పినా మనం చెప్తే బరాబర్ ఉంటుంది.
యుద్ధం స్టార్ట్ చేసిండు అప్పుడే మన
యుద్ధం స్టార్ట్ చేసిన ఒకటో లెక్కేసుకున్నా, దేంతో మొదలు పెట్టినా కొరమట్టతోనే కదా మరి, అట్లా మామూలు ఉండదు మరి.
ఒకటి కుర్రమట్టతో మొదలు పెట్టినాం.
ఒకసారి నువ్వు ఈత కొట్టుకుంటా కింద ఏ ఏ షాపులో చూడు,
చూడు.
మొట్టలు బాగా పడతాయి. మల్లుడు పడ్డది మా బాబాయ్కి.
అది నాగాలంది రాటు బాయ్ పక్క పోయినట్టున్నావు చేప.
మళ్ళీ మొట్ట పడ్డది,
రమట
కుర్ర మొట్ట పడ్డది.
అరే చూడరా,
మొట్టే పడుతుంది ఇక.
మనం పడితే మొట్టలు తప్ప వేరే పడితే అని చెప్పలే.
రెండు పడేసినాం.
ఆల్రెడీ అక్కడ పన్నెండు పడిపించిన, ఇక్కడ రెండు పడేసిన, ఇంకేం కావాలా?
అడుగు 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 ఉన్నాడు అడుగు అడుగు
బా కదా
జిల్లా
చచ్చిపో చచ్చిపోతే కొట్టుకైతే వస్తుంది.
జల్లనా? జల్ల చేప పడ్డది.
బలం కొద్ది గుంజాతురా అని చెప్పవు చెప్పి
మా తనగాడు చూడు మొత్తం చెట్ల మీద ఎత్తాడు చేపలు పట్టుకొచ్చి.
అయ్యో అందరికన్నా పెద్దది పడ్డది.
ఏ మా లక్ష్మణ్ కూడా పడ్డారు, అందరికన్నా పెద్ద ఆట. బాబాయ్ ఒకటి పెద్ద పట్టేసింది దీనికంటే. లక్ష్మణ్ కూడా పడ్డది.
ఏంద్రా నువ్వు ఒక్క చేప బట్టి ఇంకా తీస్తలేవు, బాగా మింగిందా?
ఏం మొత్తమే
అయితే అది అప్పుడే పడ్డట్టున్నారా, కానీ మనమే తీసుకోలే. అన్న మొట్ట పొరాలు తప్ప వేరే అంటే మరి అది ఉరికిపోతుంది కదా.
వద్దురా అని చెప్పాను.
చూసినావా దీంతోనే ఎంత పన్నెండోది అయిపోయిందా?
పన్నెండు
పన్నెండవ కూర మొట్ట కంప్లీటు. మరి చిన్న చిన్న బట్టలు ఉండదు, మనం పడితే మొత్తం మొట్టలు గవి తప్ప. ఓ మేరీ గుడ్. అర్రే మా అన్నకు నిండే జల్లా
అన్నయ్య కూడా జల్ల చేప పడ్డది. ఏం చేప జల్లేనా?
జల్లే మొత్తం జల్లే పడుతున్నాయి, మొట్టలు పడుతున్నాయి.
మొట్ట పోయి
తింటే బాగా బలం పనిచేయద్దురా. కొరమట
కుర్రమట్ట మళ్ళీ మొట్ట పడ్డది. కుర్రమట్ట
అది దొంగ చేప
పడ్డదానే చేప? ఏం చేప అది?
నీకు జల్లలే.
జల్లనేనా?
అబ్బా నా ఎర్రెత్తుకపోయింది ఈ చేప.
ఓ ఇరవై ముప్పై పడి ఉంటాయి.
గట్టిగా నోట్లో గుంజుకోకు.
ఎక్కువైనాయిరా ఈ వ్యవహారం పొరక పొర వేసింది
కొరమటరా కొరమట
పెద్ద చేప కుర్రమట్ట.
ఇగో నాకు కూడా పడ్డది
బాగా. దాన్ని దీన్ని కంపోజ్ చేసి
బొమ్మగా కొరమట్ట.
మా అన్నయ్య కూడా ఒకటే కుర్రమట్ట పడ్డది.
దోస్తులు, ఈ చెరువుల చేపలు ఎర్రలకు బాగా మరిగి ఉన్నాయి. ఎర్రబెట్టి వేసుడే ఆలస్యం, ఎంబడే టపా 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 పడుతూనే ఉన్నాయి. ఎక్కువ టైం కూడా తీసుకోవట్లేదు.
ఏ చేప ఏది?
మళ్ళీ కొరమట్టరా.
ఇగో
కింద పడ్డదా?
ఇగో
ఓ బాబాయ్ కూడా కుర్రమట్ట పడ్డది.
ఇద్దరికి ఒకటేసారి పడతాను. రెండు
మిస్టేక్ అయిందిరా జల్లరా బాబాయ్, ఇది ముట్టచ్చిన జల్ల. ఇద్దరికి బాబాయ్ ఒక్కసారి పడతారే కదా.
మొత్తం
మొట్ట
ఇద్దరికి బ్యాక్ టు బ్యాక్ ఎంబడే చేపలు పడుతూనే ఉన్నాయి. ఏ చేప బాబాయ్?
మొట్ట
అబ్బాయి సార్ మిస్ అయిందిరా మనది జల్ల
సుమన్ అన్నయ్యకి జల్ల పడ్డది.
ఓ బెండు గుంజుకోపోతాను చూడు మంచిది.
ఇది కనబడతలే అంట.
దాని మీద గింత అంతనే
పడ్డది.
అప్పుడే మిస్ అయిందిరా, పడేది ఉండే కానీ.
చేప అయితే పడ్డది. లేదా అలా
అరే ఇది తీసే ఉన్నది అది ఆల్రెడీ తీసుకున్నది అదే.
ఏదిరా పెద్ద పడదా?
ఇగో
పాకులు అయితే పాకులు కాదు కానీ కొంచెం పాకులు కానీ కొంచెం తక్కువ అయితే అనుకుంటా.
కానీ మంచిగా ఉంటుంది అన్న, పెద్దది కదా.
పెద్దది పడ్డది, చాలా పెద్దది పడ్డది, చాలా గ్యాప్ తర్వాత.
వీళ్ళు వేసిన వలలా పిట్టబడ్డది, దాన్ని సేవ్ చేస్తుంది పాప మీ అమ్మాయి. పట్టు ఏం కాదు. ఏది
ఇటు పట్టుకోరా విను.
కింగ్ ఫిషరు
కానీ చేప కూడా మారింది, అప్పటి చేప కాదు. పని అబ్బా, రెండు చేపలు పట్టినా
జల్ల.
జల్ల చేప పడ్డది.
రెండు కిలోలు అయితే కావచ్చు.
ఒక కేజీ అయితే చేపలు. జల్ల చేప పడ్డది. ఇగో లక్ష్మయ్య చాలా సేపటికి ఒక చేప పట్టిండు. పోనీ లేపోరా. మొత్తానికి ఇవాళ మాకు దొరికిన చేపలు ఇవే ఫ్రెండ్స్, చూడండి.
దోస్తులు చూసారు కదా, మొత్తం మీద ఒక త్రీ అవర్స్ అయితే fish hunting చేసినాం. ఈ త్రీ అవర్స్లో మాత్రం వన్ కేజీ పడ్డాయి. ఇంకా పడేటి, కానీ అలా వలలేయడం, పిల్లల చెగరడం, సో అట్లా చేయడం వల్ల చేపలు అనేటివి ఎక్కువ పడలేదు. కానీ నాన్ స్టాప్గా పడ్డాయి, ఎక్కడ బ్రేక్ రాకుండా. మా బాబాయ్కి బాగా పడ్డాయి, సుమన్కు మొత్తం బొమ్మనే పడ్డాయి, నాకు మిక్స్డ్ కంటెంట్ పడ్డాయి అన్నట్టు. ఇక మిక్స్డ్ కంటెంట్ అంటే ఇక బక్కులు, బొమ్మలు ఎక్కువ వచ్చేసి జల్లలు పడ్డాయి. ఓకే ఫ్రెండ్స్, చూసింది కదా ఇదే రోజు మా వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి.
Thank you friends.